అధ్యక్షురాలు ఏఐసిసి సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు పాదయాత్ర కార్యక్రమానికి శన్నారెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది దీనికి అందరికీ కారణం అమిత్ షా అనే హోంమంత్రి గారు కేంద్ర హోంమంత్రి గారు పార్లమెంటులో పార్లమెంటుని రూపకల్పన చేసిన శ్రీ అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయటం చాలా దురదృష్టకరం వారిని ఆ మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా అలాగే వారిని రాజీనామా చేయవలసిందిగా కోరుతూ దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఈరోజున ఇక్కడ అంబేద్కర్ బొమ్మ వరకు పాదయాత్రగా డిసిసి ఆఫీస్ నుంచి పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మాచల్ నుంచి రామచంద్రారెడ్డి గారు చిన్నదూర్పేట నుంచి రాధాకృష్ణ గారు అలాగే మాచర్ వినుకోట నుంచి రామాజీ గారు గురుజాం నుంచి జనమంద రెడ్డి గారు అలాగే చక్కనపల్లి నుంచి చుక్కా చంద్రపాల్ గారు వీళ్ళందరూ కూడా మా పార్టీ తరఫున ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల కోఆర్డినేటర్స్గా ఉన్నారు అలాగే ఇంకా ముఖ్య నాయకులు కూడా మహిళా సంఘాలు అలాగే యూత్ కాంగ్రెస్ అందరూ కూడా హాజరవడం జరిగింది ఈ కి